Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
M B K news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. రాష్ట్ర మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి, పువ్వాడ అజయ్ కుమార్, సబితా ఇంద్రారెడ్డితో పాటు brs పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలపై ఖమ్మంలో congress గుండాల దాడి హేయమైన చర్య అని brs మాజీ ఎమ్మెల్యే nomula bhagath అన్నారు. గత కేసీఆర్ పాలనలో brs పార్టీ కార్యకర్తలు ప్రతిపక్ష నాయకులపై దాడి చేసిన దాఖలాలు లేవని, వరదనీటిలో ఇల్లు మునిగి సర్వం కోల్పోయి కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకునేందుకు వెళ్లిన brs పార్టీ నాయకులపై దాడి చేయడం సరైనది కాదని అన్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యమే ఖమ్మం నీట మునగడానికి కారణమని, ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు congress పార్టీ నాయకులు డ్రామాలాడుతున్నారని nomula bhagath ఆరోపించారు. ఈ సమావేశంలో మాజీ corporation chairman Islavath Ramachandranayak, B R S party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి విపరీతమైనటువంటి వర్షాల వల్ల ఒకవైపు గోదావరి, ఒకవైపు కృష్ణ ఉధృతంగా ప్రవహిస్తూ ఎక్కడికక్కడ మొత్తము ప్రజా జీవితాలు చాలా వరకు చాలా ఊర్లు కూడా జల దిగ్బంధమై ప్రజా జీవితాలు మొత్తం కూడా చాలా విపత్కర పరిస్థితుల్లో, చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్న సంగతి కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒకవైపు ఇట్లాంటి విపత్కర పరిస్థితులలో ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళకి ఇల్లులన్నీ కొట్టుకపోతే వాళ్ళకు అన్నం పంపించాలి తప్ప బియ్యం పంపిస్తే కనీసం వండడానికి స్థలం లేదని చెప్పి నిన్న ఖమ్మం వెళ్ళిన సమయంలో హరీష్ రావు గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, అలాగే సహచర ఎమ్మెల్యేలతోటి అక్కడ పర్యటిస్తున్న క్రమంలో వాళ్ళు గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఏదైతే అడ్డగోలుగా హామీలు ఇస్తూ మేము మాకు ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ కూడా పరిహారం ఇవ్వచ్చు, అసలు వీళ్ళ దగ్గరనే ఉండాలి, హెలికాప్టర్లను వీళ్ళకు అందుబాటులో ఉంచాలని అప్పుడు కళ్ళబొల్లి మాటలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి కేసీఆర్ గారి హయాంలో ఇలాగే ఖమ్మంలో వరదలు వచ్చినా, ఇతర ప్రాంతాల్లో వరదలు వచ్చినా పదుల సంఖ్యలో ఎక్కడ ఏ ప్రజలు వాగులో చిక్కుకున్నా కానీ, ఎక్కడ ఇళ్ల మీద ఎక్కడ ఇబ్బంది పడుతున్నా కానీ తక్షణమే హెలికాప్టర్లను పంపించి వాళ్ళని రక్షించినటువంటి పరిస్థితులు గతంలో ఉండే. కానీ నేడు ఇదే congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ స్థానిక మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడికి ఏ మన ఏ జిల్లాలకు పోవాలన్నా కానీ వాళ్ళకి హెలికాప్టర్లు దొరుకుతున్నాయి తప్ప నిన్న అంత విపత్కర పరిస్థితులలో ఎక్కడ జనాలు ప్రజలందరూ కూడా ఈ జల దిగ్బంధమై వాళ్ళు ఇరుక్కుపోయినారని చెప్తే ఒక హెలికాప్టర్ కూడా దొరకట్లేదని చెప్పి ఇదే మంత్రులు మళ్ళా ఏడ్చే పరిస్థితి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వీటన్నిటిని కూడా చీకొడుతూ ఖచ్చితంగా ఇది మారాలి. గతంలో మేము ప్రజలను ఏ విధంగా అయితే ఆదుకున్నామో మీరు అదే విధంగా ఆదుకోవాలి. మీరు ఏ విధంగా అయితే నష్టపరిహారం చెల్లిస్తున్నారో అంతకు మించి నష్టపరిహారం ఖచ్చితంగా చెల్లించాలని మా మంత్రులందరూ కూడా అక్కడ పర్యటన చేస్తుంటే congress గూండాలతోటి వాళ్ళ మీద దాడి చేయించడం నిజంగా చాలా దుర్మార్గం. దీన్ని ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా మేమందరం కూడా brs పార్టీ పక్షాన, సామాన్య ప్రజల పక్షాన ఖండిస్తున్నామని చెప్పి కూడా మేమందరం కూడా తెలియజేస్తున్నాం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.